అవినీతి మీద నేను రెడీగా ఉన్నా. నా ఆస్తులన్నీ బాండ్ పేపరు ఇస్తా నీ చేతలు.
వస్తా ఉండా, అన్ని వస్తాయి, ఆగు. నీ పాత్ర కూడా వస్తా ఉంది. అన్ని లింక్స్ దొరికినాయి. ఎక్కడెక్కడ వీళ్ళు ఫ్రాడ్ చేసినారు, ఎక్కడెక్కడ బినామీలు పెట్టుకున్నారు, ఎక్కడెక్కడ ఆస్తులు తిన్నారు, అన్ని చెప్తా. మదన్న, నువ్వు మొన్న డిక్లేర్ చేసింది ఎంతన్నా? 85 లక్షల ఆస్తి. ఈ రోజు నీకు 16 కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ వెల్ఫేర్ కారు 1,75,00,000 పెట్టుకుని ఎట్ట కొన్నావన్నా? నీ ఫార్చునర్ ఎట్ట కొన్నావన్నా? నువ్వు చేసే ప్రచార రథాలు ఎక్కడికి కొన్నావన్నా? నీ ఫోర్డ్ వాడి ఎండ్యూర్ ఫోర్డ్ ఎక్కడికి కొన్నావన్నా? నీ వాల్వో నెంబర్ 9లన్నీ ఎక్కడికి కొన్నావన్నా? ఆ నెంబర్ 9లకి ఎంతెంత డబ్బులు కట్టినావన్నా? 30,000 లెక్కన, 35,000, 50,000 లెక్కన అంటే దానికి లావు, సారీ, 1,00,000 రూపాయలు లెక్కన కడితే అదే 16 లక్షలు యాడి వచ్చాయి నీకు బయట అమౌంట్? ఈఎంఐలు ఎక్కడి నుంచి కడుతున్నావు అన్నా? దీనికి అన్నిటికీ కొన్ని కార్లకే క్యాష్ డౌన్ చేసి కొన్నావు. ఎట్ట కొన్నావు అన్న? క్యాష్ డౌన్ చేసి చెరువులు తెప్పించినా, 2 కోట్లు పెట్టినా, సొంత డబ్బులు పెట్టి చేసినా అని చెప్పి నువ్వు ఇచ్చావు. నీ ఇన్కమ్ ట్యాక్స్ లో ఈ 2 కోట్లు ఇక్కడ వచ్చిన వైట్ అమౌంట్ ఇవ్వాలి. నీ సొంత డబ్బులు పెట్టి, వీడియోస్ ఉన్నాయి, 5 కోట్లు పెట్టి నీ సొంత డబ్బులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గుడి కట్టించినావు, నవరత్నాలు. ఆ 5 కోట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయో రేపు ఇన్కమ్ ట్యాక్స్ రాదు. ఎందుకంటే we are going everything to income tax and take tax.